వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఎస్టీలు, వాల్మీకుల ఎస్టీలు, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, ఎస్టీలు, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
ఆడ నాయక్ అని ఉంది, అదే దాని ప్రకారం
ఏజెన్సీలో మన ఆంధ్రాలో
వాళ్ళు
పోవాలనే మీరు అడుగుతున్నారు.
వాళ్ళు చాలా ఏళ్ళ నుంచి చేసే
ఎక్కడన్నా మన ఆంధ్రాలో ఎక్కడన్నా చేసినారా?
సార్, ఆంధ్రాలో ఏజెన్సీలో ఉంది, విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంది.
ఆల్రెడీ గ్రూపులు ఉన్నాయి, చేస్తున్నారు సార్. ఇది ఆర్బిఎస్ఎస్ కర్నూలులో ఉంది.
కర్నూలులో కాదు, ఏజెన్సీలో అమ్మా.
అలా చేస్తున్నారు గ్రూపులు బట్టి.
కర్నూలులో చేయలేదమ్మా, నేను చేసిన పని ఆడ.
కర్నూలులో కాదు, ఏజెన్సీ.
అందువలన మాకు కర్ణాటక రాష్ట్రంలో కానీ ఎస్టీలుగా ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎస్టీలుగా చేర్చాలని మేము మనసారా కోరుతున్నాం.
దాదాపుగా వాల్మీకి బోయలో 70 సంవత్సరాలుగా ఎస్టీ పునరుద్ధరణ అంశం గురించి ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. కానీ అయితే మేము వాల్మీకి బోయలు ఎస్టీలో చేర్చమని అడగడం లేదు. ఎస్టీ పునరుద్ధరణ చేయమని మాత్రమే మేము కోరుకుంటున్నాము. కొన్ని ఏజెన్సీ ప్రాంతాలలో అనగా ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం వంటి ప్రాంతాలలో వాల్మీకులు ఎస్టీలుగా కొనసాగుతున్నారు. మిగిలిన జిల్లాల్లో కోస్తా, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో వాల్మీకి బోయలు బీసీలుగా ఉండడం మా దురదృష్టకరంగా భావిస్తున్నాము. ఇది మా అభ్యున్నతికి, మా అభివృద్ధికి గొడ్డలి పెట్టు వంటిది. అలాగే వాల్మీకి బోయల చరిత్ర చాలా గొప్పది. వాల్మీకి బోయల సంతతికి చెందిన ఏకలవ్యుడు, శబరి, భక్త కన్నప్ప, గుహుడు వంటి వారిని కూడా ఇప్పటికి కూడా మేము మా ఆది పురుషులుగా ఆరాధిస్తుంటాము. అలాగే పురాతనమైన పద్ధతిలో వాల్మీకి సంస్కృతికి చెందినటువంటి పలు కార్యక్రమాలు ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నాము. రాయలసీమ కోస్తా ప్రాంతాల్లో ఉన్న మా వాల్మీకులను ఎస్టీలుగా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము.